రోజు మద్యం తాగిన మైకల్లో కారు నడుపుతూ హైదరాబాద్లో ఒక యువతి హల్చల్ చేసింది. జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర డ్రంక్ తనిఖీలు చేసిన ట్రాఫిక్ పోలీసులతో తీవ్ర స్థాయిలో వాగ్వివాదానికి దిగింది. సుహాని అనే యువతి బ్రీత్ అనలైజర్ పరీక్షకు చాలాసేపటి వరకు సహకరించకుండా పోలీసులకు చుక్కలు చూపించింది. ఆల్కహాల్ 61% రావడంతో కేసు బుక్ చేస్తుండగా తప్పించుకుని పారిపోబోయింది. ట్రాఫిక్ పోలీసులు, లా అండ్ ఆర్డర్ పోలీసులు వెంబడించి మరీ తాగు పట్టుకుని కేసు బుక్ చేసి ఆమె కారును సీజ్ చేశారు.
बात करिए एक बार, एक बार बात करिए।
రోజు తనిఖీలు చేసి కౌన్సిలింగ్ ఇస్తున్న మద్యం చేసి వాహనాలు నడిపే వారి సంఖ్య మాత్రం తగ్గడం లేదు. రాత్రి జూబ్లీహిల్స్ లో 6 ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహిస్తే 59 మంది మందుబాబులు తాగి వాహనాలు నడుపుతూ పోలీసులకు చిక్కారు. వీళ్లకు సంబంధించిన 34 కార్లు, 25 బైక్లను సీజ్ చేశారు పోలీసులు. వీరందరికీ కౌన్సిలింగ్ ఇచ్చి నాంపల్లి కోర్టులో హాజరుపరచనున్నారు.
కన్ఫర్మేషన్ నేను చెప్తా, కన్ఫర్మేషన్ చెప్తాను. వేసుకోమన్నా వేసుకోమన్నా సరే ఓకే. ఇప్పుడు కన్ఫర్మేషన్
मैं नहीं आ रहा। हाँ ऐसा आना, अब आया था थोड़ा।
इधर भी आता।
देखो इधर।
Jubilee Hills ట్రాఫిక్ పిఎస్ పరిధిలో జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ దగ్గరలో drunk and drive, special drunk and drive నిర్వహించడం జరిగింది. ఇప్పటివరకు మేము 9 కేసులు బుక్ చేయడం జరిగింది. అందులో 9 కూడా కార్లే. వీళ్ళందరినీ కూడా కౌన్సిలింగ్ నిర్వహించి తర్వాత కోర్టులో ప్రవేశపెడతాం. సుహాని తను ప్రైవేట్ ఎంప్లాయీ హోటల్లో అని చెప్పింది. తను అంటే 61 వచ్చింది. తనకు కొద్దిసేపు కోఆపరేట్ చేయలేదు, తర్వాత కోఆపరేట్ చేసింది, కేసు నమోదు చేసింది. ప్రమాదాలు జరుగుతున్నాయి కదా, దానికోసమని నివారించడం కోసం స్పెషల్ అప్లోడ్ చేస్తే కంట్రోల్ చేయడం కోసం.